ఈరోజు మనము పరిశుద్ధ గ్రంథములో నుండి ఇంద్రియ నిగ్రహము అనే అంశాన్ని గురించి ధ్యానం చేద్దాం. దేవుడు సమస్త సృష్టిని కలుగజేసినప్పుడు ఆయన సృష్టిలో పంచభూతములు ఉన్నవి. ఆయన సృష్టిలో పంచభూతములు. పంచభూతములు అంటే గాలి, నీరు, నిప్పు, ఆకాశము, అగ్ని, పంచభూతములు ఉన్నవి. అలాగే మానవునికి కూడా పంచేంద్రియములు ఉన్నవి. ఎన్ని ఉన్నవి? పంచేంద్రియములు ఉన్నవి. మానవునికి పంచేంద్రియములు ఉన్నవి. దేవుని సృష్టిలో పంచభూతములు ఉన్నవి. పంచభూతములు దేవుని ఆజ్ఞకు లోబడి నడుస్తూ ఉన్నవి. పంచభూతములను దేవుడు నిరంతరము నిర్వహిస్తూ ఉన్నాడు. వాటన్నింటినీ కూడా ఆయన నిర్వహిస్తూ ఉన్నాడు. పంచభూతములు దేవుని ఆధీనంలో ఉండి చక్కగా పనిచేస్తూ ఉన్నారు. మరి మానవుని సంగతి ఏమిటి? మానవునికి ఉన్న పంచేంద్రియముల సంగతి ఏమిటి? మరి ఈ పంచభూతముల సంగతి ఏమిటి? ఈ విషయాలను మనము పరిశీలన చేసి తెలుసుకుందాం. ముందుగా పంచభూతముల గురించి మనం చూసినప్పుడు ఇవన్నీ ఏమైపోతాయి అనే సంగతిని గూర్చి పేతురు గారు పత్రిక రాస్తూ ఏమంటున్నారో ఒకసారి పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం చూద్దాం.
అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది.
అయితే అన్నింటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి.
కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి.
స్వస్థ బుద్ధి గలవారమై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండాలి. ఏమున్నది? ఎందుకు ఉండాలట? ఎందుకు ఉండాలి అలా? ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి అని ఎందుకు చెప్తున్నాడు? అంతము, అన్నింటి అంతము సమీపించి ఉన్నది, అది సమీపముగా ఉన్నది. కాబట్టి మీరు ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి అంటున్నాడు. నిద్రపోకుండా ఉండమని కాదు దాని అర్థం. చాలాసార్లు చెప్తూ ఉంటాను, అలర్ట్గా ఉండాలి. వచ్చే విషయం మనకి తెలియదు. వీటి అంతము సమీపంలోనే ఉన్నది, కానీ ఎప్పుడు అనేది ఎవరికైనా తెలుసా? ప్రభువే అన్నారు, అది నాకు కూడా తెలియదు అని. అంటే ఆ అన్నింటి అంతము సమీపంలో ఉన్నది. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండి ప్రార్థన చేయుచు ఉండాలి అని వాక్యము మనకి తెలియచేయచు ఉన్నది.
కాబట్టి అంతము సమీపముగా ఉన్నది కనుక మనము ఎవరికి దగ్గరగా ఉండాలి? దేవునికి దగ్గరగా ఉండాలంటే ప్రార్థనలో ఉండాలి. అందుకే ప్రార్థన చేయండి, మెలకువగా ఉండి మీరు ప్రార్థన చేయండి అని తెలియచేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ అంతము సమీపముగా ఉన్న ఎప్పుడు వస్తుందో మనకి తెలియదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుల వారు ఒక ఉపమానం చెప్పారు. బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు. సిద్ధపడి ఉన్నవారు బుద్ధిగల కన్యకలు, సిద్ధపాటు లేని వారు బుద్ధి లేని కన్యకలు. సిద్ధపడ్డవారు ఏమయ్యారు? ప్రభువుతో లోపలికి వెళ్ళారు, తలుపు మూయబడింది. బుద్ధి లేని వారు వచ్చారు. చాలామంది బుద్ధి లేని వారి గురించి అంటే అన్యుల గురించి అనుకుంటున్నారు, మనలో వాళ్ళ గురించి. ప్రభు దగ్గరకు వచ్చిన వాళ్ళే వాళ్ళు, లేకపోతే వాళ్ళు ఎందుకు వస్తారు అక్కడికి? కానీ వారు సిద్ధపడి లేరు. కాబట్టి మనం సిద్ధపాటుతో ఉండాలి. ఈ పంచభూతములు ఏమైపోతాయి ప్రభు రాకడలో తెలియచేస్తూ ఉన్నాడు. ఇదే పేతురు గారు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం చూద్దాం.
అయితే
అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును.
అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోవును.
ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును. పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును. భూమియు దాని మీదనున్న కృత్యములు కాలిపోవును.
ఆకాశము మహాశబ్దముతో లయమైపోతుందట. ప్రభు రాకడ దొంగ వచ్చినట్లు అంటున్నాడు. ఎందుకు ఆ దొంగ వచ్చినట్లు అని పోలుస్తున్నాడు అంటే, ఎవరింటిలోనైనా దొంగపడే సంగతి ముందే తెలిసిద్దా? తెలియదు. వాడు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు దోచుకుంటాడో తెలియదు. దొంగ ఎలాగైతే తెలియకుండా దూరతాడో, ఇంట్లో ప్రవేశించి వాడి కార్యము జరిగిస్తాడో, ప్రభు రాకడ గురించి కూడా మనకి తెలియదు అని పోల్చి చెబుతూ ఉన్నాడు. కాబట్టి ప్రభువు రాకడ, ఆ రాకడ మనకి తెలియదు, కానీ ఆయన వచ్చినప్పుడు జరిగే సంగతులు తెలియచేస్తూ ఉన్నాడు ఇక్కడ పేతురు గారు పత్రిక రాస్తూ. అవేమిటి అని చూస్తే, ఆకాశము మహాధ్వనితో గతించిపోతుంది. సృష్టి ఏమైపోతుంది? సృష్టిలో ఉన్న వాటి సంగతి తెలియచేస్తూ ఉన్నాడు. ఏమైపోతుందో తెలియచేస్తూ ఉన్నాడు. సృష్టి అంతా ఏమైపోతుందో చెప్తున్నాడు. అది మహాశబ్దంతో గతించిపోతుంది. పంచభూతములు మహావేంద్రముతో లయమైపోతాయి. ఆయన సృష్టిలో ఉన్న పంచభూతములు ఎందాక చెప్పుకున్నాం కదా.
ఆకాశము, భూమి, గాలి, నీరు, నిప్పు, అగ్ని అని అన్నీ మనకు తెలిసినయే, మన కంటికి కనబడేవే ఇవన్నీ. ఈ కంటికి కనబడేవన్నీ కూడా ఏమైపోతాయి? లయమైపోతాయి, కాని రాకుండా పోతాయి. లయమైపోవటం అంటే ఇక కంటికి కనిపించకుండా పోతాయి. మరి భూమి, మనం నివసిస్తున్న భూమి సంగతి ఏమంటున్నాడు? భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోవును అంటున్నాడు. భూమి మీద కృత్యములు అంటే అన్నీ భూమి మీద మనం నిర్మించుకునే కావచ్చు, దేవుడి చేత నిర్మించబడిన మనము కావచ్చు, ఇవన్నీ కూడా ఏమైపోతాయి? ప్రభువు రాకడలో కాలిపోతాయి. భూమి కూడా ఉండదు, భూమి కూడా కాలిపోతుంది. బైబిల్ ఇంత స్పష్టంగా భూమి కాలిపోతుంది ప్రభు రాకడలో అని చెప్తే, ఇంకా కొంతమంది ప్రభు వస్తాడు, జయిస్తాడు, 1000 ఏళ్ల పాలన భూమి మీద సాగిస్తాడు అని చెప్తూ ఉంటారు. ఇంకేం చేస్తాడట? ప్రభు వచ్చి ఈడ సింహాసనం వేసుకొని కూర్చొని 1000 ఏళ్ళు పాలిస్తాడు అంటున్నారు. అది సత్యము కాదు ప్రియులు. ప్రభువు పాలనే ఇప్పుడు జరుగుతుంది. క్రీస్తు సంఘమే ఆయన రాజ్యము. ఆయన రాజ్యములో మనం పౌరులము. ఆయన పాలన మన మీద జరుగుతూ ఉంది. ఆయన పాలనలో మనం ఉన్నాం. ఇంకా వేరే ప్రత్యేక పాలన ఏమీ ఉండదు. ప్రభు రాకడలో భూమే లేదు అంటుంటే మళ్ళీ ఇంకా భూమి మీద ఆయన ఎక్కడ సింహాసనం వేసుకొని కూర్చొని వెళ్తాడు? అది లయమైపోతుంది. పంచభూతముల సంగతి మనం చూసాం. అది దేవుని యొక్క అండర్లో నడుస్తున్నాయి. దేవుని యొక్క అండర్లో నడుస్తున్నాయి. అవి దేవుని మాట వింటున్నాయి. దేవుడు ఎలా చెప్తే అలా నడుచుకుంటున్నాయి. మరి మన సంగతి ఏమిటి? వాటిలాగా మనల్ని సృష్టించాడు దేవుడు. ఇంకా వాటికంటే గొప్పగా సృష్టించానని చెప్పాడు. మనుషులను ఎలా సృష్టించాడు? ఆ పంచభూతముల కంటే గొప్పగా మనలను, దేవదూతల కంటే కూడా కొంచెము తక్కువ వానిగా చేశాను మనిషిని అన్నాడు. మన ఇంకా ఏం చేయమన్నాడు? ఆది కాండములో 1వ అధ్యాయం 27వ వచనంలో మనం చూస్తాం. మన ఏం చేయమన్నాడు?
ఫలించి అభివృద్ధి.
1:27, 28 చదవండి.
దేవుడు వారిని ఆశీర్వదించెను.
28. దేవుడు వారిని ఆశీర్వదించెను.
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి.
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి ఏం చేయాలా?
లోపరుచుకో.
దేనిని లోపరుచుకోమంటే
స్వాధీనం చేసుకో.
దాన్ని మనం స్వాధీనంలో ఉంచుకోవాలి, మన అండర్లో అది ఉండాలి. కానీ మనుషులు దేని అండర్లో ఉంటున్నారు?
భూమి అండర్లో ఉన్నారు, భూమిని దేవత అంటున్నారు, దానికి సాగిలపడుతున్నారు, దాన్ని పూజిస్తున్నారు, దాని మీద ఉన్న సమస్త కృత్యములను పూజిస్తూ ఉన్నారు. భూమి మీద ఉన్న సమస్తాన్ని నరుడు ఏం చేస్తున్నాడు? దాన్ని మీరు లోపరుచుకోండి అంటే నరుడు దానికే లోబడుతున్నాడు. నరుడు భూమి మీద ఉన్న సమస్తానికి లోబడిపోతున్నాడు. కానీ దేవుడు ఏం చెప్పాడు? దేవుడు చెప్పిన మాట ఏంటి? దానిని లోబరుచుకొనుడి అన్నాడు. దానిని అంటే భూమిని ఒక్కదాన్నేనా? భూమి మీద ఉన్న సమస్తాన్ని మనము లోబరుచుకోవాలి. నరుల కింద అది ఉండాలి, నరుల మీద కాదు అది ఉండాల్సింది. అంటే ఈ సృష్టిలో ఉన్న సమస్తము నరునికి లోబడాలి, లోబరుచుకోవాలి అని దేవుడు చెబితే, ఈ నరుడు ఏం చేశాడంటే దానికి లోబడిపోయి దానికి సాగిలపడి దేవుణ్ణి అవమానించాడు. తనని సృష్టించిన దేవుణ్ణి ఏం చేసినట్టు? అవమానించినట్టే కాదు. ఆయన మాట వినకపోతే ఏమన్నట్టు? తండ్రి మాట వినవాడు ఏం చేసినట్టు? తండ్రికి దుఃఖము పుట్టించినట్టే కదా. వాక్యం అదే చెబుతుందా? తండ్రి మాట వినకపోతే తండ్రికి దుఃఖము పుట్టించినట్టు. కాబట్టి మనము దేవుడు చెప్పిన మాటను ఎలా విన్నాము? లోపరుచుకోమన్నది విన్నామా? దాన్ని అర్థం చేసుకున్నామా? అలా ఉన్నామంటే లోకము అలా ఎంత మాత్రమును లేదు. లోకము ఎంతసేపు తనకు కనబడేదానిని, తాను చూస్తున్న దానిని, దానికి మహిమలు ఆపాదించి దాన్ని గొప్పగా చూస్తున్నాడు, తన్ను తక్కువ చేసుకుంటున్నాడు. కానీ దేవుని దృష్టికి నీవే ఈ సమస్త సృష్టి కంటే గొప్పవాడివి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అది మనం గుర్తుంచుకోవట్లేదు, మనం లోబడిపోతున్నాం. ఇంకా దేవుడు మనకి ఎటువంటి ఆత్మనిచ్చాడు? ఇప్పటి వరకు పంచభూతాలు చూశాం. ఇప్పుడు దేవుడు మనకి ఆత్మనిచ్చాడు. ఇచ్చాడా లేదా? నరుని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అంటున్నది వాక్యం. అంటే మనము జీవాత్మలం. మరి ఆ ఆత్మ ఎటువంటిది? మనకిచ్చిన ఆత్మ ఎటువంటిది? ఒకసారి చూద్దాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. అపోస్తులుడైన పౌలు తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం.
దేవుడు మనకు శక్తియు ప్రేమయు
దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికిదనము గల ఆత్మను.
ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మని లేదు.
ఎటువంటి ఆత్మనిచ్చాడు దేవుడు? శక్తి గల, ప్రేమ గల, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనిచ్చాడు. నిజంగా మరి మనకి ఇంద్రియ నిగ్రహము ఉన్నదా?
మన ఇంద్రియములను మనము నిగ్రహించుకోగలుగుతున్నామా? లోకములో ఏమున్నదని చెప్పబడింది?
శరీరాశ.
శరీరాశ, నేత్రాశ, జీవభావం.
ఇది బాగా గుర్తుంటుంది. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. కన్ను చూస్తుంది, శరీరం కోరుతుంది. కోరుతా లేదా? కన్ను చూసిన దాన్ని శరీరము కోరుతుంది, దాన్ని పొందాలని తాపత్రయం ఎక్కువ అవుతుంది. అంటే మనలో ఇంద్రియ నిగ్రహం ఉన్నట్టేనా? కానీ దేవుడిచ్చిన ఆత్మ ఎటువంటిది? ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చాడు. కానీ మన ఇంద్రియముల మీద మనకు నిగ్రహత ఉన్నదా అంటే అది ఎంత మాత్రం కూడా లేదు అనే సంగతి మనకి తెలుస్తుంది. ఎవరిని వారు పరీక్షించుకోవాలి. ఆత్మ మనలను, మన అంతరింద్రియములను శోధిస్తూ ఉంది. కానీ మనం దాన్ని గ్రహించి దానికి ఆ అవకాశమే ఇవ్వడం లేదు. మన ఆత్మ మనం నియంత్రించే అవకాశమే మన ఆత్మకు మనము ఇవ్వడం లేదు. పంచభూతములను చూసాము, అవి దేవుని కంట్రోల్లో ఉన్నాయి. దేవుడు ఏది చెబితే అది, ప్రళయం రమ్మంటే ప్రళయం, విళయం రమ్మంటే విళయం, ఏది సృష్టించమంటే అది సృష్టిస్తాయి ఈ పంచభూతములన్నీ. మరి మన పంచేంద్రియముల సంగతి ఏమిటి? మరి వాటిని నిగ్రహించే ఆత్మనే ఇచ్చాడు దేవుడు. మన స్వతంత్రాన్ని ఇచ్చాడు. మనకేమిచ్చాడు? స్వతంత్రాన్ని ఇచ్చాడు. భూమి మీద మన్ని పుట్టించిన తరువాత సమస్తాన్ని కలుగజేసి అన్నింటినీ అనుభవించండి, మీరు దాన్ని లోబరుచుకోండి, మీరు దాని మీద అధిపతులుగా ఉండండి అని దేవుడు చెప్పి మన్ని భూమి మీద పెడితే మనము మన్ని మనము తగ్గించుకొని మన కోసము ఏర్పాటు చేసినటువంటి వాటన్నింటికీ అధికారం ఇస్తూ వాటికి మన మీద అధికారం ఇచ్చి వాటికి లోబడి వాటికి సాగిలపడుతూ ఈ భూమి మీద మనం ఉన్నాం. మరి దేవుడేమనుకోవాలి? దేవుడేమనుకోవాలి తన పిల్లలను చూసి? తన పిల్లలు ఎలా ఉండాలని కోరుకున్నాడో దేవుడు అలా ఉన్నామా? అలా ఎంత మాత్రమో మనము లేము. భయపడేవారిగా ఉన్నాం, పిరికి వారిగా ఉన్నాం, ప్రతిదానికి లోబడేవారిగా మనము ఉన్నాం. కానీ మనకి పిరికితనము గల ఆత్మను ఆయన ఇవ్వలేదు. ఆ మాట చెప్తున్నాడు కదా అక్కడ మనం ఇందాక చూసాం తిమోతి 2:7లో. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను మనకి ఇవ్వలేదు. మన ఆత్మ పిరికిది కాదు, కానీ దాన్ని పిరికిదాన్ని మనం చేస్తాం. ఎందుకంటే మనము ఇంద్రియములను నిగ్రహించుకోలేకపోతున్నాం. మనకి ఇంద్రియ నిగ్రహము లేదు. ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే దేవుడిచ్చాడు, కానీ దాన్ని సరిగ్గా మనము వినియోగించుకోలేకపోతున్నాం. ఎందుకంటే మనకి అన్ని విషయాలు ఏముంది?
అన్ని విషయాలు ఏముంది? స్వతంత్రం ఉంది. ఈ భూమి మీద మనం జీవించడానికి ఏముంది? స్వాతంత్ర్యము ఉన్నది. దానివల్ల మనం ఏం చేస్తున్నామంటే మన ఇష్టం వచ్చినట్లు చేస్తున్నాము. ఒకసారి చూద్దాం. మనకి అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీలో ఉన్న క్రీస్తు సంఘానికి రాసిన మొదటి పత్రికలో 23వ వచనం,
అయినా
10వ అధ్యాయము 23వ వచనం.
అన్ని విషయముల యందు
అన్ని విషయములయందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని
నాకు స్వాతంత్ర్యము కలదు గాని అన్నీ చేయదగినవి కావు.
అన్నీయు చేయదగినవి కావు. భూమి మీద ఉన్న అన్నిటి మీద స్వేచ్ఛ ఉంటుంది మనకి, కానీ అన్నీ కూడా చేయదగినవి కావు.
అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని
అన్నిటి యందు నాకు స్వతంత్రము కలదు గాని
అన్నీ క్షేమాభివృద్ధి కలగజేయవు.
అన్నీయు క్షేమాభివృద్ధి కలుగచేయవు.
కలుగజేయవు.
దేనికి క్షేమాభివృద్ధి? దేనికి క్షేమాభివృద్ధి కలుగజేయవు? శరీరానికైతే కలగజేస్తాయి. స్వతంత్రంతో చేసే పనులన్నీ దేనికి అభివృద్ధి కలగజేస్తాయి? శరీరానికి కలుగజేస్తాయి. కానీ అవి ఆత్మకు అభివృద్ధి, క్షేమాభివృద్ధి కలుగచేయవు. ఆత్మకు క్షేమాన్ని ఇచ్చేవి కావు అవి. వాటి గురించి గలతీ పత్రిక 5వ అధ్యాయంలో మనం చూస్తాం. శరీర క్రియలు, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి అని చెప్తూ ఉంటాడు. అవి ఏంటో ఒక 15 చెప్తాడు అక్కడ. అవన్నీ కూడా చేయదగినవి కావు, అవి ఆత్మను రక్షింపలేవు. శరీరాశలన్నీ అలాగే ఉంటాయి, అవి ఆ యొక్క మనిషిని పతనానికి తీసుకువెళ్తాయి. కాబట్టి మనము అటువంటి దౌర్భాగ్యపు స్థితిలో పడిపోకుండా ఉండాలనే దేవుడు తన గ్రంథంలో ప్రతి విషయాన్ని రాపించి మన చేతికిచ్చి దీనిని అనుసరించండి అని చెప్పాడు. కానీ ఎంతమంది దీన్ని కరెక్ట్గా అనుసరిస్తున్నారు? ఎవరికి వారే పరీక్షించుకోవాలి, ఎవరిని ఎవరు పరీక్షించలేరు. ఆత్మ ఏం చేస్తుందంట? ఆత్మ పరిశోధిస్తుంది. నీ ఆత్మ నిన్నే పరిశోధించాలి, నిన్నే పరిశీలించాలి, నిన్ను నీవు నిలబెట్టుకోవాలి. క్రీస్తు సంఘములో, ప్రభు రాజ్యములో మనము మనమే నిలబెట్టుకోవాలి. నిలబడి ఉన్నాననుకుని వాడు పడిపోకుండునట్లు తనని తాను జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి అలా మనము ఉండాలంటే అన్ని విషయంలో స్వతంత్రం ఉంది కదా అని అన్నీ చేయదగినవి కావు. అవన్నీ కూడా చేయదగినవి కాబట్టి గలతీ పత్రికలో మనం చూడొచ్చు. 5వ అధ్యాయంలో 23వ వచనం నుంచి ఏమో ఉంటాయి. అవి మనకి శరీర క్రియలు అని చెప్పబడ్డాయి.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
అవేవనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, కామం, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
వీటిని గూర్చి
వీటిని గుర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును
ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్తున్నాను.
స్వతంత్రించుకొనలేరు. వీటి విషయములో మనము జాగ్రత్త పడకపోతే దేవుని రాజ్యములో ప్రవేశించే అర్హత మనకి ఉండదు. ఇవన్నీ కూడా మనం చేయకుండా ఉండాలంటే మనకేముండాలి? ఇంద్రియ నిగ్రహము ఉండాలి. దేవుడు మనకి అట్టి ఆత్మనే ఇచ్చాడు. కానీ మనము లోకాన్ని చూస్తూ లోకాశల్లో పడిపోయి దానికున్న పవర్ని మనం తీసేస్తున్నాం. మనకి దేవుడిచ్చినటువంటి ఆ ఆత్మ యొక్క శక్తినే మనము విసర్జించి వేసి శరీరాశలతో మనము లోకములో జీవిస్తూ ఉన్నాము. అందును బట్టి మనము దేవునికి దూరమై పోతున్నాం. శరీరము లోక సంబంధమైనది, లోకానుసారమైనది. ఆ లోకానుసారమైన శరీరమును మనం ఏం చేశాము? ప్రభువులోనికి పరిశుద్ధపరచుకొని తెచ్చుకున్నాము. కానీ అక్కడ నిలుచున్నామా, పడిపోతున్నామా, అది మనము చూసుకోవాలి. నాకు చెప్పాను, బుద్ధిహీనులు బుద్ధిమంతులైన కన్యకల గురించి మనం వేరే వాళ్ళు కాదు, బుద్ధిహీనమైన కన్యకలు అందులో ఉన్నవారే, ప్రభువును తెలిసిన వారే, ప్రభువును ఎరిగిన వారే. కానీ సిద్ధపడే విషయంలో ఎలా ఉన్నారు? మెలకువగా లేరు, జాగ్రత్తగా లేరు, సిద్ధపడి లేరు. కాబట్టి అటువంటి సిద్ధపడే మనస్సు మనలో ఉండాలి, సిద్ధపాటు కలిగి మనము ఉండాలి అనే సంగతిని చూస్తున్నాం. అందుకే ఇదే కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 27వ వచనంలో పౌలు గారు అంటున్నాడు. ఒకసారి అది చూద్దాం. 1:9-27.
గాలిని కొట్టినట్టు నేను
గాలిని కొట్టినట్టు నేను పోరాడుట లేదు గాని ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనైపోతునేమో అని
పోరాడుట లేదు కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన నేనే భ్రష్టుడనై పోతునేమో అని నా శరీరమును
నా శరీరమును నలగగొట్టి
నా శరీరమును నలగగొట్టుకొని దానిని లోబరచుకొనుచున్నాను.
దానిని లోపరుచుకొనుచున్నాను.
దేన్ని లోబరుచుకుంటున్నాడు పౌలు గారు?
శరీరం.
శరీరాన్ని. శరీరానికి ఆశ కలిగించేవేవి? శరీరానికి ఆశ కలిగించేవేవి? పంచేంద్రియాలే. అవే శరీరానికి ఆశలు కలిగిస్తాయి. ఆశల వెంబడి పరుగెడితే ఆత్మ పతనం అయిపోతుంది. అందుకని పౌలు గారు ఏం చేస్తున్నాడట? దానిని నలగగొట్టుకొని, ఆయన మనిషి, ఆయనకి ఆశలు ఉంటాయి, అన్నీ వస్తాయి, కానీ దాన్ని ఏం చేస్తున్నాడట? ఆయన నలగగొట్టుకుంటున్నాడట. దానిని లోబరచుకొనుచున్నాను. దేనిని? శరీరాన్ని ఆయన లోబరచుకొనుచున్నాడు. దేని కొరకు? దేని కొరకు? ఆత్మను రక్షించుకొనుట కొరకు. ఆత్మను రక్షించుకోవాలంటే ఏం చేయాలి? శరీరాన్ని లోబరచుకోవాలి. శరీరాన్ని లోబరుచుకున్నప్పుడే ఆత్మ రక్షణలో నిలిచి ఉంటుంది. నేను రక్షణ పొందాను, నేను రక్షణలో ఉన్నాను, ఈ గోడలోకి వచ్చేసాను, మనం దీని మధ్యనున్నాము, ప్రభు రక్షణ నాకుంది అని మాటలు చెప్తే కాదు, కానీ ఆ రక్షణను కొనసాగించుకునుటలో మన శరీరమును మనము నలగగొట్టుకునే వారముగా ఉండాలి. అలా నలగగొట్టుకున్నప్పుడే ఆత్మ రక్షణలోనికి, ఆ ప్రభువు మనకి సిద్ధపరుస్తున్న ఆ స్థలంలోనికి చేరగలుగుతుంది. లేదంటే మనము ప్రభువు మాట వినని వారమే, దానిని పోగొట్టుకున్న వారమే అవుతాం. అలా మనం పాత నిబంధనలో ఒక వ్యక్తిని చూస్తాం. శరీర విషయంలో ఎంత నిగ్రహము కలిగి ఉన్నాడో, ఆయనకి ఎంత అవకాశం ఉన్నా కూడా ఆయన తన శరీరాన్ని నిగ్రహించుకొని ఉన్న వ్యక్తి ఆయన చూస్తాం మనం. ఆయన ఎవరు అంటే యోసేపు. ఆదికాండం 39వ అధ్యాయంలో, 39వ అధ్యాయంలో మనము ఒకసారి చూస్తే
39.
9వ వచనం ఒకటి చాలు. 9వ వచనం చదవండి.
నీవు అతని భార్యవైనందున
నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు.
నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను.
దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని పాపము కట్టుకుందునని తన యజమానుని భార్యతో అనెను.
ఎంత చక్కని మాట. ఎవరికి విరోధంగాట?
దేవుని.
దేవునికి విరోధంగా, తన యజమానుడికి విరోధం అది. ఇప్పుడు యజమానుడి భార్య అవకాశం ఇస్తూ ఉన్నది, కానీ ఆయన ఎంత నిగ్రహం కలిగిన వాడో, తనని తాను ఎంతగా నలకగొట్టుకున్నాడో, దానిని బట్టి ఏమని చెప్తున్నాడంటే, దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని. ఇది పెద్ద ఘోరమైన దుష్కార్యము. దీనిని చేస్తే ఏమవుతుందట? ఘోరమైన పాపం వస్తుంది. కాబట్టి నేను ఈ కార్యము చేయలేను అని ఆమెతో చెబుతున్నాడు. అలా యోసేపు తన ఇంద్రియ నిగ్రహముతో తనని తాను దేవుని ఎదుట నిలబెట్టుకోగలిగాడు. అలా మనకి దేవుడిచ్చిన ఇంద్రియ నిగ్రహము గల ఆత్మను మనము చక్కగా ఉపయోగించుకొని మన పంచేంద్రియములను దాని కంట్రోల్లో, దాని యొక్క అండర్లో ఉంచి మనము ఆత్మను రక్షించుకున్నట్లయితే ప్రభు రాకడలో ఈ క్షయమైపోయే ఈ గుడారమైన శరీరము, ఈ పంచభూతములు లయమైపోయినప్పటికీ ఈ ఆత్మ ప్రభుతో ఉండే గొప్ప ధన్యత పొందుకోగలుగుతాం. కాబట్టి మనకి దేవుడిచ్చిన ఆ ఇంద్రియ నిగ్రహము గల మరియు శక్తియు ప్రేమయు గల ఆత్మను మనము విలువిచ్చి దాన్ని నిలబెట్టుకోవాలి. ఆ విధంగా మనము ఇంద్రియ నిగ్రహముతో దేవుని సన్నిధిలో నిత్యము ప్రార్థన చేస్తూ మెలకువగలిగి ఉండి మన ఆత్మలను రక్షించుకుందాం. ప్రభువు రాకడలో ప్రభువుతో ఆయన నిత్య జీవములో ప్రవేశిద్దాం. ఆయనతో కూడా ఆ పరలోకములో నిత్య జీవములో ఉందాం. దేవుడు మనతో మాట్లాడిన తన వాక్యమును బట్టి నేను దేవదేవునికి మనందరి పక్షముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వినిన మీ